మహాభారతాన్ని రాసిన వేదవ్యాసుడు కూడా వీరబ్రహ్మం తరహాలోనే కలియుగంలో జరిగే పలు సంఘటనల గురించి చెప్పారట. కాలజ్ఞానం గురించి తెలిసిన Vyasa Maharshi చెప్పినవన్నీ ఇప్పుడు నిజమవుతున్నాయని ఆధ్యాత్మిక పండితులు పేర్కొంటున్నారు. వీటిలో ఒకటి హిందువులు అత్యంత పవిత్రంగా భావించే పుణ్యస్థలం వారణాసి నీట మునిగిపోయిందట. ఇందుకు సాక్ష్యమే గంగానదికి ఏర్పడిన వరదలు. మానవులకు దైవం పట్ల భక్తి తగ్గిపోతుందని, పూజలు కూడా ఏదో మొక్కుబడిగా చేస్తారని తెలిపారట. దేవుడి గురించే కాదు, ప్రపంచంలోని ఏ విషయం గురించి తెలియని వాళ్లే గొప్ప సన్యాసులుగా, యోగులుగా, స్వామీజీలుగా కీర్తించబడతారట. విపరీతమైన గాలులు, చలి, ఎండ, వర్షాలు, మంచు లాంటి ప్రకృతి బీభత్సాలే కాకుండా మనుషులు గొడవలు, ఆకలి, దాహం, వ్యాధులు వల్ల ఎక్కువగా వినాశనం జరుగుతుందట. స్త్రీ పురుషులు వివాహం చేసుకోకుండానే సహజీవనం చేస్తారని, మానవుల మధ్య ఈర్ష్య, అసూయ, ద్వేషాలు పెరిగిపోతాయని తెలిపారట. చిన్న చిన్న గొడవలే హత్యలకు దారితీస్తాయట. పెద్దల పట్ల గౌరవం ఉండదు సరికదా, కలి ప్రభావంతో నీతి న్యాయం నశిస్తుందట. ఈ విషయాలన్నీ మహాభారతంలో వేదవ్యాసుడు పేర్కొంటున్నట్లు ఆధారాలున్నాయట.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.